Hi, welcome back to more from Madhu vlogs.
అమ్మా, ఇప్పుడు ఇందులో ఏ రకాల పూతరేకులు ఉంటాయి?
ఈ వీడియో బ్లాగ్లో మనం ఆత్రేయపురంలో తయారు చేసేటటువంటి రకరకాల పూతరేకుల గురించి, అది తయారు చేసే విధానం గురించి, ఆత్రేయపురానికి దగ్గరగా ఉన్నటువంటి ప్రముఖ దేవస్థానం వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవస్థానం గురించి ఈ వీడియో బ్లాగ్లో తెలుసుకుందాం. ఇప్పుడు తయారు చేసే విధానం వారి మాటల్లోనే విందాం.
వేసుకోవాలండి ఫస్ట్. తర్వాత జీడిపప్పు బాదం, నెక్స్ట్ హాఫ్ రేక స్పూన్ నెయ్యి, బెల్లం పొడి,
అయిపోయింది. Thank you. ఇది దీన్ని ఏమంటారమ్మా?
డ్రై ఫ్రూట్స్ పూతరేకులు ప్లెయిన్ అండి.
ఇంకేం చెప్తారు? ప్లెయినా? ఒకసారి ఇది కూడా చెప్పండి.
దీన్ని కూడా ఒక స్పూన్ నెయ్యి అండి.
ఫస్ట్ నెయ్యి వేసుకోవాలి. స్టార్టింగ్ మాత్రం ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలా?
ఫస్ట్ కొంచెం బెల్లం పొడి అండి.
బెల్లం బెల్లం పొడి.
బెల్లం పొడి అండి.
ఇది కూడా మీరే తయారు చేస్తారా లేదా బయట తీసుకుంటారా? బెల్లం పొడి అనేది
బయట తీసుకుంటామండి.
మీరు కూడా బయట తీసుకుంటారు. ఓకే, అయిపోయింది. దీన్ని ఏమంటారు? ఓన్లీ ప్లెయిన్. ఇది ఇందా మీరు చూపించింది ఇది ప్లెయిన్ బెల్లంది.
ప్లెయిన్ అండి. అది డ్రై ఫ్రూట్స్ అండి. ప్లెయిన్
అంటే ఇప్పుడు ఇది కాకుండా మళ్ళీ ఇప్పుడు ఒకవేళ షుగర్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి
వాళ్ళకి ఉంటుందండి.
వేరే మోడల్ ఉంటుందా?
వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా ఆత్రేయపురంలో రకరకాల ఫ్లేవర్స్ పూతరేకులను తయారు చేస్తున్నారు.
ఇదేంటమ్మా?
ఇది పంచదార అండి.
పంచదార ఇది.
స్పూన్ నెయ్యి వేసుకోవాలండి.
ఓకే, ఫస్ట్ ప్రతిదానికి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
ఒక స్పూన్ అండి.
తర్వాత దీనికి పంచదార పొడి.
పంచదార పొడి అండి. చిన్న ముక్క వేసుకో.
ఓకే, అయిపోయింది. అంటే ఒక పూతరేకు చేయడానికి మీకు ఎంత టైం పడుతుంది? ఒక 30 సెకండ్సా?
30 సెకండ్స్.
30 సెకండ్స్ అంటే మీరు ఆల్మోస్ట్ గంటకు వచ్చి ఒక 100 ఈజీగా చేయగలరు.
గంటకి 100 తీస్తాను.
100 ఈజీగా చేయొచ్చు. అమ్మా, ఇప్పుడు ఇందులో ఏ రకాల పూతరేకులు ఉంటాయి?
డ్రై ఫ్రూట్స్ అండి, ప్లెయిన్ అండి, పంచదార, ఇంకా కోవా పూతరేకులు ఉంటాయి.
ఓకే, పంచదార, కోవాతో కూడా చేస్తారా? ఓకే
చేస్తారండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఉంటుందండి.
ఓకే. ఇంకా హార్లిక్స్ బూస్ట్ ఏదో అంటే బూస్ట్ కూడా ఉంటుందా?
హార్లిక్స్ ఉంటుందండి.
చాక్లెట్ ఒకటి. ఇది మోడల్స్ అయితే ఇందులో అయితే. ఓకే.
ఈ ఆత్రేయపురం విలేజ్ పొడుగునా కూడా మీకు ఎన్ని పూతరేకుల షాపులు కనపడతాయి అనేది కౌంట్లెస్ అనమాట. ఇక్కడ ఈ పూతరేకులు అనే విధానాన్ని అందరూ కుటీర పరిశ్రమగా తీసుకుని, అంటే ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పూతరేకులు తయారు చేయడం అనేది పరిపాటి. ఇక్కడ ప్రతి ఇంట్లోనూ కూడా పూతరేకులు తయారు చేస్తూ ఉంటారు, అందులో కూడా సందేహం కూడా లేదు. చుట్టుపక్కల టౌన్స్తో కానీ సిటీస్తో కానీ కంపేర్ చేసుకుంటే ఆత్రేయపురంలో పూతరేకులు చాలా క్వాలిటీ, అలాగే చాలా తక్కువ ప్రైస్కి అయితే మనకు దొరుకుతాయి.
మనం ఆత్రేయపురం నుంచి వాడపల్లి వెళ్ళే దారి మొత్తం కూడా పూతరేకుల షాపులతో నిండిపోయి ఉంటుంది. ఇక్కడ రకరకాల పూతరేకులు దొరుకుతాయి. ఇంతకు ముందే మనం విన్నాం, ఇక్కడ బెల్లం పూతరేకులని, పంచదార పూతరేకులని, తర్వాత చాక్లెట్ పూతరేకులని, డైరీ మిల్క్ పూతరేకులని, బాదం పూతరేకులని, ఆ తర్వాత కోవా పూతరేకులని, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్తో ఇక్కడైతే మనకి పూతరేకులు లభ్యమవుతూ ఉంటాయి.
రేకేసండి, నెయ్యి వేసండి, డ్రై ఫ్రూట్స్ వేయాలండి.
ఓకే అండి,
మళ్ళీ రేకేయాలండి. పైన నెయ్యి వేసి బెల్లం వేయాలండి. ఫోల్డ్ అండి.
అయిపోయిందండి. ఇది బెల్లం పూతరేకు అండి.
అయిపోయింది.
ఆత్రేయపురంలో దొరికేటటువంటి ఈ పూతరేకులు పైన ఉన్నటువంటి ఈ రేకులను మీరు ఇంటికి తీసుకెళ్ళి మీకు సొంతంగా కూడా మీకు మీరుగా పూతరేకులు తయారు చేసుకోవచ్చు. దానికి కావాల్సిన ముడి పదార్థాలు కూడా ఇక్కడ మీకు ఆత్రేయపురంలో దొరుకుతాయి.
ఇది గిఫ్ట్ బాక్స్ అండి. ఇది వచ్చి బాక్స్ వచ్చి ఎంత పడుతుంది అంటారు?
300 అండి.
మొత్తం ఎన్ని ఉంటాయండి ఇందులో?
10 పీసులు వస్తాయండి.
10 పీసులు కలిపి 300 అండి. ఓకే, ఇది ఓన్లీ గిఫ్ట్ ప్యాక్ల కింద వాడతారనమాట.
అవునండి. కాస్ట్ బాక్స్ అండి బాగానే.
ఓకే
వెనకాల కంటే మీకు
ఓకే
ఓన్లీ ఎమ్మెల్యేలు అటువంటి వాళ్ళకి ఇచ్చుకుంటారండి.
ఓకే అండి.
సో ఇప్పుడు మనం ఆత్రేయపురం నుంచి వాడపల్లి అయితే వెళ్తున్నాం. వాడపల్లిలో ఒక ఫేమస్ టెంపుల్ ఉంది. ఇక్కడ ఉన్నటువంటి వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా ఫేమస్ టెంపుల్. ఇక్కడికి చాలామంది సినీ సెలబ్రిటీస్ ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి ఈ టెంపుల్లో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకోవడానికి వస్తూ ఉంటారు. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి ఒక ప్రత్యేక స్థానం ఉంది. అదేంటంటే ఇక్కడ ఏదైనా మనం ఒక కోరిక కోరుకుంటే అది 7 వారాల్లో నెరవేరుతుంది అనేది చాలామంది నమ్ముతారు. అలాగే ఇక్కడికి చాలామంది సినీ నిర్మాతలు, సినీ దర్శకులు, సినీ హీరోలు, చాలామంది రాజకీయ నాయకులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడికి 7 శనివారాలు వరుసగా వచ్చి ప్రతి శనివారం 7 ప్రదక్షిణలు స్వామివారి చుట్టూ చేస్తే వారు అనుకున్న కార్యం సఫలమవుతుందని చెప్పి ఇక్కడ ప్రజలు చాలా ప్రగాఢంగా నమ్ముతారు. ఇక్కడి నుంచే కాదు, ఆంధ్ర, తెలంగాణ కాకుండా వేరే స్టేట్స్ నుంచి కూడా ఇక్కడికి ఈ స్వామివారిని దర్శించుకోవడానికి భక్తులు వస్తూ ఉంటారు. ఇంతకు ముందు కంటే ఇప్పుడైతే టెంపుల్ని చాలా బాగా డెవలప్ చేశారని చెప్పాలి. క్యూ లైన్స్ కానీ, టికెట్స్ తీసుకునే విధానంలో కానీ చాలా నూతన వరవడులు తీసుకొచ్చారు ప్రజెంట్ అయితే ఈ టెంపుల్లో. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపల వీడియో రికార్డ్ చేయడానికి పర్మిషన్ లేకపోవడం వల్ల నేను బయట నుంచే వీడియో రికార్డ్ చేయడం జరిగింది. సో బయట నుంచే జూమ్ చేసి స్వామివారిని మీకు చూపించే చిన్న ప్రయత్నం అయితే చేశాను. సరిగ్గా అబ్జర్వ్ చేయండి, మీకు గర్భగుడిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామివారి దర్శనం ఇస్తారు. ఆత్రేయపురం కానీ లేదంటే రావులపాలెం సైడ్ వచ్చినప్పుడు కానీ ఈ ఏరియాకి వచ్చినప్పుడు ఈ టెంపుల్ని అయితే మస్ట్ అండ్ షుడ్గా విజిట్ చేయడానికి ట్రై చేయండి.
ఇప్పుడైతే మనం ఆలయానికి ఆపోజిట్లో ఉన్నటువంటి ప్లేస్లో ఉన్నాం. ఈ ప్లేస్లోంచి భక్తులు వెళ్ళేటటువంటి వే ఇది. ఆ తర్వాత ఆలయం ప్రధాన గోపురం, అలాగే ఆలయానికి ఎదురుగా స్వామివారిని ఊరేగించేటటువంటి ఉత్సవ రథం అనమాట. కంప్లీట్గా కవర్ చేస్తుంది ఇది, ఎండకి వానకి ఏది డ్యామేజ్ కాకుండా. సో ఇది వాడపల్లి వెంకటేశ్వర స్వామి ఆలయం అవుట్ సైడ్ నుంచి లుక్ అనమాట ఇది. అలాగే బయట చూసుకుంటే కనుక ఇవన్నీ షాప్స్ అనమాట, టెంపుల్ చుట్టుపక్కల ఉన్నటువంటి షాప్స్. అలాగే పార్కింగ్ ఏరియాకి వెళ్ళేటటువంటి దారి ఇక్కడ నుంచి లెఫ్ట్కి. వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ దగ్గరలో ఉన్నటువంటి గోదావరి నది అనమాట. ఇక్కడ కూడా వచ్చి చాలామంది గోదావరి స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చూడొచ్చు, చాలా ప్లజెంట్గా ఉంటుంది ఏరియా అయితే, చాలా బాగుంటుందని చెప్పాలి. ఇక్కడ భక్తులకు స్నానాలకు అనువుగా షవర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజెంట్ అయితే మనం ఆపోజిట్ లైటింగ్లో ఉండడం వల్ల మీకు ఏది కొంచెం క్లియర్గా కనిపించట్లేదు. కిందకి వెళ్ళి వీడియో తీయడానికి ట్రై చేద్దాం. ఇప్పుడు మనం ఆ వే గుండా వచ్చాం అనమాట. ఆ వేలో స్ట్రైట్గా ఒక 500 మీటర్స్ వెళ్తే అక్కడ మనకి టెంపుల్ ఉంది. మెయిన్ టెంపుల్ ఏదైతే వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇక్కడ మీరు చూసారంటే కనుక గోదావరిలో ఉన్నటువంటి ఒక పాయ ఇది, గౌతమి గోదావరిలోని ఒక పాయ. చాలా పీస్ఫుల్గా చాలా ప్రశాంతంగా ఉంది ఏరియా అయితే. వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వచ్చిన చాలామంది ఇక్కడే స్నానం చేసి తర్వాత స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి గోదావరిలో జరిగే చిన్న చిన్న ప్రమాదాలు కానీ రెస్క్యూ ఆపరేషన్స్ కానీ యూస్ చేసేటువంటి బోట్ అనమాట అది. మీరు చూడొచ్చు, పైనుంచి చూస్తే మీకు వ్యూ అంత క్లియర్గా లేదు, బట్ నేను కిందకు వచ్చి వీడియో తీయడానికి ట్రై చేశాను. వీడియో అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ అట్మాస్ఫియర్ అయితే చాలా బాగుంది. బ్యాక్ సైడ్ మీరు అక్కడ చూస్తున్నటువంటి ఇసుక తిన్నులు ఉన్నాయి చూసారు అక్కడ. అక్కడికి చాలామంది వీకెండ్స్ పార్టీస్ చేసుకోవడానికి కూడా వెళ్తూ ఉంటారు. మీరు దూరంగా ఇక్కడ ఒక పడవ చూడొచ్చు, ఇదిగో బోట్. ఇక్కడ ఇంతకుముందే చెప్పా కదా, స్నానాల కోసం ఇక్కడ షవర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి. ఈ వాటర్ కూడా ఎక్కడి నుంచే రాదు, ఈ గోదావరిలో నుంచే తీసుకున్న వాటర్స్ని ఇక్కడ షవర్స్ రూపంలో మళ్ళీ భక్తులకు అందించడం జరుగుతుంది. గోదావరిలోకి వెళ్ళి స్నానం చేయలేని చిన్నపిల్లలు కానీ, మహిళలు కానీ, వృద్ధులు కానీ ఇక్కడ స్నానాలు ఆచరిస్తూ ఉంటారు. ఇక్కడ కూడా బ్యాక్ సైడ్ చాలా టెంపుల్స్ ఉండడం మీరు గమనించవచ్చు. ఇక్కడికి వచ్చేటటువంటి భక్తుల సౌకర్యార్థం ఇక్కడ ఉన్నటువంటి టెంపుల్ వాళ్ళు ఈ రకమైన ఏర్పాట్లు అనేది చేయడం జరిగింది.
సో మనం ఆత్రేయపురం అలాగే వాడపల్లి వెంకటేశ్వర స్వామిని కవర్ చేసుకుని నా జర్నీ అయితే మళ్ళీ ఇంటికి స్టార్ట్ అయిపోయింది. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయడం, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్లో షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రతి ఒక్కరు కూడా.
నేను ఇస్తాను రండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓ పుల్ల ఎలా పెట్టండి, వెలిగించేస్తాను.
మీరు ఇచ్చే ప్రతి లైక్, ప్రతి కామెంట్ నేను మరిన్ని మంచి వీడియోస్ చేయడానికి, మరిన్ని మంచి వీడియోస్ చేసి మీకు చూపించడానికి నాకు మరింత హెల్ప్ అవుతుంది.
ఏమండి ఎలా రండి
Thanks for watching. Next video బ్లాగ్లో మళ్ళీ కలుద్దాం.
ఒకసారి ఇక్కడ.